Praise the Lord. ఈరోజు అంశము బంధించబడిన బాతులు. వ్యవసాయకుడొకడు పలు రంగులు గల బాతులను పెంచెను. వాటి రంగుల చొప్పున విభజించి విడివిడిగా బంధించి ఉంచెను. అక్కడక్కడ అడ్డముగా తడికెలు పెట్టెను. బాతులన్నీ కలిసి సాంగత్యం చేసుకోవాలని ఆశించినను తడికెలు ఆటంకముగా నుండెను. ఒకరోజు పెద్ద వర్షము కురువగా నీటి మట్టము పెరిగెను. అడ్డముగా నున్న తడికెలన్నీ నీటిలో మునిగిపోయెను. అప్పుడు బాతులన్నీ కలుసుకొని సంతోషించెను. ఆనందముగా ఈదుతూ ఉండెను. కారణము, అవి భేదము లేకుండా కలిసి ఉండుటకు నీటి వలన ఆటంకము తొలగించబడెను. పరిశుద్ధాత్మ కుమ్మరింపు అపోస్తలుల దినములలో సంభవించెను. నానా విధములైన భాషలు మాట్లాడువారు, వివిధ దేశములకు చెందిన వారిని ఆత్మవర్షము ద్వారా దేవుడు ఏకము చేసెను. క్రేతీయులు, అరబ్బీయులు మొదలైన మనమందరమును వీరు మన భాషలలో దేవుని గొప్ప కార్యములను వివరించుట వినుచున్నామని చెప్పుకొనిరి. నేటి సంఘ శాఖలు, వివిధ సిద్ధాంతములు క్రైస్తవ మార్గమును ముక్కలు చేసి కంచెలు వేసి బంధిస్తున్నాయి. కానీ ప్రతి సంఘ శాఖలోనూ నిజమైన భక్తులు, పరిశుద్ధులు లేకపోలేదు. ఒకరోజు దేవుని బూర ధ్వనించును. సంఘముల మధ్య ఉన్న భేదములు పడగొట్టబడి దేవుని ప్రజలు ఆయనను ఆకాశంలో కలుసుకొనుటకు ఆకాశములోనికి ఎగురుతూ వెళ్ళుదురు. మనము స్వనీతి పరులముగా కాక దేవుని ప్రేమ కలిగిన వారమై ఉండుటకు ప్రయత్నించవలెను. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగా నుండునట్లు కాపాడబడునుగాక. మొదటి తెస్సలోనికయులకు ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.